హుదూద్ తుఫాను బాగా గుర్తుండిపోయింది అందరికీ, హుదూదు, తిత్లీ ఇవి. ఇప్పుడు దానికంటే మోందా తుఫాను ఎక్కువగా గుర్తుండిపోద్ది. ఎందుకంటే తాజాగా వేసిన ఈ అంచనా ప్రకారం చూస్తే హుదూద్ కంటే ఎక్కువ నష్టం, అంటే ఎక్కువ అంచనా జరిగింది మోందా తుఫాను వల్ల. అంటే దాదాపుగా ఇప్పుడు 6,000 కోట్ల రూపాయలకు దగ్గర దగ్గర అంచనా వేశారు. అయితే ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక ప్రాథమిక అంచనా. ఇంకా రోడ్లు, అలాగే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, 11 kV వైర్లు ఇవన్నీ కూడా కొన్ని చాలా చోట్ల రోడ్లు కోతకు గురైనవి. ఇవన్నీ అంటే అలాగే భారీగా పంట నష్టం, ఇదంతే ఓవరాల్గా ఇవన్నీ అంటే ప్రభుత్వాస్తితో పాటు ప్రజా ఆస్తి, అలాగే రైతులు ఎక్కువగా అంటే ప్రాణ నష్టం తక్కువగానే జరిగిన ఆస్తి నష్టం బాగానే జరిగింది అనేది. అంటే హుదూద్ చూసుకుంటే కనుక అప్పట్లో దాదాపుగా వీళ్ళ అంచనా ఎంత వేసినా 7,000 కోట్ల రూపాయల వరకే మొత్తంలో అయిపోయింది. లాస్ట్లో కేంద్ర ప్రభుత్వం 7,000 కోట్ల రూపాయలు ఇస్తే దాంతోనే మొత్తం సరిపెట్టేశారు అనేది. కానీ ఇప్పుడు ఇది దాదాపుగా ఒక 13 నుంచి 14 వేల కోట్లు అయ్యే అవకాశం ఉంటుంది అనేది ఒక అంచనా వేస్తున్నారు. ఇప్పుడు ప్రాథమికంగా కొంత అంచనా మాత్రం దాదాపుగా 6,000 కోట్ల రూపాయల వరకు అంచనా వేశారు. ఖచ్చితంగా ఇంకొక 6-7 వేల కోట్ల రూపాయలు ఉండే అవకాశం ఉంటుంది అనేది. అదే కనుక జరిగితే హుదూద్ కంట మోందా తుఫాన్ ఎక్కువగా నష్టం తెచ్చిపెట్టింది అనేది. కానీ ఫైనల్గా కేంద్ర ప్రభుత్వం ఎంత నిధులు విడుదల చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వాటాతో ఎంత మొత్తం ఖర్చు చేస్తారనే లెక్కను బట్టి హుదూద్ టాపా లేదంటే మోందా ఎక్కువ ఖర్చు పెట్టిందా, ఎక్కువ నష్టం తెచ్చిపెట్టిందా అనేది ఇంకా ప్రభుత్వం ఒక లెక్క విడుదల చేయాలి.